దేవుడు నాకు ఇచ్చిన ఆజ్ఞలు సామాన్యమైనవి కావు. దేవుడు మనకిచ్చిన కట్టడలు మీరు అనుకునేటట్టుగా అంత క్యాజువల్గా తీసుకోవాల్సినవి కావు. ఈ ధర్మమంతా కానీ మీరు ఒకవేళ పాటిస్తే పాలు తేనెలు ప్రవహించు దేశంలో మీరు ఎలా ఉంటారో తెలుసా? దీర్ఘాయుష్మంతులుగా మీరు బ్రతుకుతారు. ఈ పాలు తేనెలు ప్రవహించు దేశంలో మీరు మీ కుటుంబం, మీ కుటుంబం అంటే మీ కుమారులు, ఆ కుమారుల యొక్క బిడ్డలు, మీరందరూ కలిసి మీరు నా వాక్యాన్ని కానీ పాటిస్తే, 3వ వచనంలో అంటున్నాడు, నీ పితరుడైన దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశంలో మీకేం కలుగుతుందో తెలుసా? మేలు కలుగుతుంది. మీరు అక్కడ ఏమవుతారో తెలుసా? బహుగా అభివృద్ధి మీరు పొందుతారు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ప్రతి ఒక్కరి ఆశ, ప్రతి ఒక్కరి కోరిక, నేను బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, నా మనవడు బాగుండాలి, నా మనవరాలు బాగుండాలి. అలా బాగుండాలంటే మీకు తెలియాల్సినటువంటి ఒక విలువ ఏంటో తెలుసా? దేవుని వాక్యము యొక్క విలువ మీకు తెలియాలి. దేవుని వాక్యం యొక్క విలువ మీకు తెలిస్తే ఆ విలువైన వాక్యం అంట మనకు మంచి నూరేళ్ల ఆయుస్సునిస్తుందంట. ఆ విలువైన వాక్యం అంట మన జీవితానికి అభివృద్ధిని తీసుకొస్తుందంట. ఆ విలువైన వాక్యం అంట మనకు మేలునిస్తుందంట. ఈరోజు ఇక్కడ కూర్చున్న తల్లిదండ్రులుగా ఉంటున్న మీరందరూ, తాతయ్యలుగా, అమ్మమ్మలుగా, నానమ్మలుగా ఉంటున్న మీరందరూ, ఎంతో కాలము నుంచి దేవుని వాక్యాన్ని వింటున్న మీరందరూ, ఎంతో కాలము నుంచి ఎంతో వాక్యాన్ని వింటున్న మీరందరూ మీ మనసులో ఒక్క ప్రశ్న వేసుకోండి, నిజంగా మీకు దేవుని వాక్యం అంటే విలువ ఉందా? నిజంగా మీకు దేవుని వాక్యం అంటే గౌరవం ఉందా? నిజంగా మీకు దేవుని వాక్యం అంటే ఒక భయం ఉందా? నిజంగా దేవుని వాక్యానికి మీ జీవితంలో ఉన్నత స్థానాన్ని ఇచ్చినటువంటి స్థితి మీకుందా? ఒకవేళ అటువంటి విలువను ఇవ్వకపోయినా, గౌరవం ఇవ్వకపోయినా ఆ వాక్యం మన దగ్గరికి వచ్చి ఈరోజు మన కుటుంబాలను ఏ స్థితిలో ఉంచిందో తెలుసా? అంగరంగ వైభవంగా మన సంతోషాన్ని ప్రపంచానికి చాటి చెప్పేంత స్థాయిలోనికి దేవుని వాక్యం మన జీవితాలకు విలువను ఇచ్చింది. కానీ మన జీవితాలు ఎలా ఉన్నాయి అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే మన జీవితాలలో దేవుని వాక్యానికి విలువ లేదు. దేవుని వాక్యానికి విలువ లేదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవునికి విలువ లేదని అర్థం. ఒక దేవుని వాక్యం చెబుతున్నప్పుడు నీకు భయం లేకపోయినా, గౌరవం లేకపోయినా, సంస్కారం లేకపోయినా, మర్యాద లేకపోయినా, పట్టించుకోవాలన్న స్పృహ నీకు లేకపోయినా దాని ఉద్దేశం ఏంటో తెలుసా? స్వయాన దేవుడు అంటే నీకు లెక్క లేదు, స్వయాన దేవుడు అంటే నీకు విలువ లేదు, స్వయాన దేవుడు అంటే నీకు భయం లేదు. ఆ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు నీతో. నీ కుటుంబం మేలుకరమైన స్థితిలో ఉండాలంటే, నీ కుటుంబం ఆశీర్వాదకరమైన స్థితిలో ఉండాలంటే నా వాక్యాన్ని వినండి. ఒక మాట చెప్పనా, మీ కుటుంబాల కంటే ఆ కుటుంబాల అభివృద్ధి కోసం, మేలు కోసం, క్షేమం కోసం ఎక్కువగా ఆలోచించేది ఎవరో తెలుసా? దేవుడే.
ఆదాము కుటుంబాన్ని గురించి అయినా, అబ్రహాము కుటుంబాన్ని గురించి అయినా, యోసేపు కుటుంబాన్ని గురించి అయినా, అపొస్తలుడైనటువంటి పౌలు గారి గురించి అయినా, పేతురు గారి గురించి అయినా, ఎవ్వరి గురించి అయినా వారి జీవితాల్లో ఉన్నతమైన స్థానాల్లో ఉండాలి, వారి జీవితాల్లో అభివృద్ధిని చూడాలి, మేలును చూడాలి అని ఆశపడింది ఎవరో తెలుసా? దేవుడు ఆశపడ్డాడు. కానీ దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు తెలుసా? మనుషులుగా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం.